pindi deepalu వెలిగిస్తున్నాను. మీకు ఇంట్లో ఏమైనా చిరాకులు ఉన్నాయి, ఫ్యామిలీలో ఏమైనా గొడవలు జరుగుతున్నాయి, అందరితో బాగాలేదు, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే ఇలా మీరు pindi deepalu వెలిగిస్తే చాలా మంచిది.
శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశనం దీపజ్యోతి నమస్తుతే.
కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశయ దీపం జ్యోతి నమస్తుతే.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే.
నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ. Kanakadharaku స్వాగతం. ఈరోజు శనివారం. ప్రతి శనివారం మా ఇంట్లో pindi deepalu వెంకటేశ్వర స్వామికి వెలిగిస్తాం. ఇది గత నాలుగు సంవత్సరాలుగా జరుగుతుంది. నాకెలా తెలుసు అంటే లక్ష్మక్క, సంకీర్తనక్క ఇంకా మా గురువుగారులు ఉన్నారు కదా, చెప్పారనమాట. ఎప్పుడైతే ఇంట్లో చిరాకులు పరాకులు పీస్ఫుల్గా లేదు, అంతా బాగాలేదు, బాగుండాలి అని అనుకున్నప్పుడు pindi deepalu పెట్టుకుంటే మంచిది. అలా అని అంతా సాఫ్ట్గా ఉంది పెట్టుకోకూడదని కాదండి, పెట్టుకుంటే మంచిది. అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన దీపాలు కాబట్టి వెలిగించుకుంటే చాలా మంచిది. ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది కామెంట్స్లో నువ్వు దుపట్టా వేసుకోవు, చీర కట్టుకోవు, బొట్టు పెట్టుకోవు, నగలు వేసుకోవు, తాళు వేసుకోవు, అట్లా చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. అయితే బిజీగా ఉండే మనుషుల్లో డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చీర కట్టుకొని నేను మీకు వీడియోస్ చేసి మళ్ళీ అది చేంజ్ చేసుకొని వేరే ఛానల్ కోసం పరుగు పరుగున అవన్నీ రెడీ అయ్యే టైం మనకు ఉండదు. అంటే మనకు ఉన్న దాంట్లో మనం దేవుడికి సమర్పించాల్సింది నైవేద్యాలు అవి కావండి. మన మనసు మన భక్తితో దేవుడికి దండం పెట్టుకుంటే అది వెళ్తుంది. కానీ పక్క వాళ్ళు బొట్టు పెట్టుకున్నారా, గాజులు వేసుకున్నారా, ఇది చేయలేదు అది చేయలేదు, ఫస్ట్ ఆ కామెంట్స్ బంద్ చేయండి. నేనేం చేస్తున్నాను నాకు తెలుసు, అమ్మవారికి తెలుసు. నేను ఎలా రెడీ అవుతున్నాను ఏంటి అన్నది అమ్మవారికి నేను సమర్పించుకుంటున్నాను. నేననే కాదు, సో అందరికీ అన్నీ అందుబాటులో ఉండవు. మనకున్న వీలు ప్రకారం, మనం చేస్తున్న జాబు ప్రకారం మనం రెడీ అవ్వాల్సి ఉంటుంది. దయచేసి మీరు ఇది అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను కరెక్ట్గా లేను, సరే నేను కరెక్ట్గా రెడీ అవ్వట్లేదు, నాకు ఆ పద్ధతి తెలీదు, మీకు ఒకవేళ తెలిస్తే ప్లీజ్ దయచేసి ఫాలో అవ్వండి. నాకు తెలిసింది పెద్దవాళ్ళని మంచిగా చూసుకోవడం, పక్క వాళ్ళని బాధ పెట్టకుండా, ఎదుటి వాళ్ళని మోసం చేయకుండా మనస్ఫూర్తిగా మనసు అమ్మవారికి అర్పించడమే నాకు తెలుసు. అది నాకు తెలిసిన పూజ, నేను ఇలా ఫాలో అవుతున్నాను. అనవసరంగా ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల దేవుడికి దూరం అయిపోతున్నాం అంతే తప్ప వచ్చేది మీకు ఏం లేదు, నాకు ఏం లేదు. ఇది దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఇప్పుడు pindi deepalu తయారు చేసి ఎలా పెట్టాలో నేను చూపిస్తాను. ప్రతి శనివారం మా ఇంట్లో ఓన్లీ రెండు దీపాలే నేను వెలిగిస్తానండి. ఇన్ కేస్ శనివారం వ్రతం ఎవరైనా చేసుకుంటే కొంతమంది ఏడు శనివారాలు, కొంతమంది ఒక శనివారం ఫస్ట్ శనివారం ఒక దీపం, రెండో శనివారం రెండు దీపాలు, అలా ఏడు శనివారాలు ఏడు దీపాలు పెట్టుకుంటారు. ఆ వ్రతం గురించి మళ్ళీ ఇంకెప్పుడైనా చెప్తాను. బట్ రెగ్యులర్గా శనివారం రోజు మీరు pindi deepalu పెట్టుకోవాలి అనుకుంటే పొద్దునైనా సరే లేదా సాయంత్రం అయినా సరే మీకు వీలు కుదిరినప్పుడు మీరు పెట్టుకోవచ్చు.
పీరియడ్స్ ఉన్నప్పుడు పెట్టుకోకూడదు. ఇన్ కేస్ ఫిఫ్త్ డే అయితే కనుక మీరు హ్యాపీగా దీపాలు వెలిగించవచ్చు. దీపాలు మొత్తం మీరు తయారు చేసి అందులో నెయ్యి వేసి ఒత్తులు వేసి రెడీగా పెట్టి మీ ఆయన చేత వెలిగిస్తే గనక ఇంకా చాలా మంచిది. ఆయనకి కుదరకపోతే ఏం పర్లేదు, మీరైనా వెలిగించవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పుడు అత్తమ్మలాగా అత్తమ్మతో అయినా వెలిగించవచ్చు, అమ్మ నాన్నతో అయినా వెలిగించవచ్చు, పిల్లలతో అయినా వెలిగించవచ్చు. ఎలాంటి నియమాలు ఏమీ లేవు. ఇందులో నేను కొద్దిగా బెల్లం వేసి మామూలు రెగ్యులర్ వాటరే వేశాను. బియ్య పిండిలో కలుపుతున్నాను. ఇలా పిండి తడుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు ముద్దలుగా చేసుకోవాలి. ఈ దీపాలు మీరు రెండైనా ఐదైనా పదకొండైనా ఇరవై ఒకటైనా పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ మొక్క ఏమైనా ఉంటే అలా పెట్టుకోవచ్చు. నేను ఊరికే బాగుంటుంది, అయ్యవారికి ఇష్టం కాబట్టి మనస్ఫూర్తిగా నేను pindi deepalu వెలిగిస్తున్నాను. మీకు ఇంట్లో ఏమైనా చిరాకులు ఉన్నాయి, ఫ్యామిలీలో ఏమైనా గొడవలు జరుగుతున్నాయి, అందరితో బాగాలేదు, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే ఇలా మీరు pindi deepalu వెలిగిస్తే చాలా మంచిది. pindi deepalu ఎప్పుడు మనం నెయ్యితో వెలిగించాలి. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే కొబ్బరి నూనె, నువ్వుల నూనెతో అయినా వెలిగించవచ్చు. ఇక్కడ రెండు ప్లేట్లు కొంచెం బొట్టు పెట్టి రెడీ చేశాను. ఇందులో తమలపాకు వేసి దీపంని ఇలా పెట్టేసేయండి. సో ఇప్పుడు pindi deepalu నేను తయారు చేసేసాను కదా. తయారు చేసి వెలిగించిన తర్వాత వీటిని ఏం చేయాలి స్వప్న అన్నది చాలామంది క్వశ్చన్. అయితే ఏం చేయాలి అంటే ఇందులో మనం నెయ్యి వేసి దీపం వెలిగించడం వల్ల బియ్యపిండే కదా బాగా కాలి బాగుంటుంది, తినేయొచ్చు మనం. తినడం కుదరదు, మేము తినలేము స్వప్న కష్టం అనుకుంటే ఇంట్లో చెట్లుంటే చెట్లకి వేసేయండి, ఎరువులాగా అవుతుంది. అయితే కుండీలే ఉన్నాయి, వారవారం వేస్తే ఎక్కువ అయిపోతుంది అంటే అన్నీ ఒక దగ్గర పెట్టేసి వారానికి ఒకసారి తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైనా చెరువు దగ్గరైనా పారుతున్న నీళ్ళల్లో అయినా వేయొచ్చు. లేదా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఎవరి తొక్కని చోట్లో ఇవి మీరు పెట్టేయచ్చు అనమాట. దీపాలు అయితే చేసేసాను, ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకుంటా. pindi deepalu మనం తయారు చేసేసాము. రండి ఎలా వెలిగించాలో కూడా నేను చెప్తాను. సో ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పిండి దీపాలకి కాస్త గంధం ఇలా పెట్టి కుంకుమ పెడుతున్నాను. గంధం పెట్టి జస్ట్ కుంకుమ పెట్టేశాను. ఫస్ట్ దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడైనా సరే మనం బొట్లు పెట్టిన తర్వాతనే దీపం వెలిగించుకోవాలి. సో ఇప్పుడు ఇలా తయారు చేసిన తర్వాత ఇందులో ఆవు నెయ్యి వేస్తున్నాను నేను. నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇందులో మూడు ఒత్తులు మూడు ఒత్తులు తీసుకొని ఇలా కింద మీరు వెండి ప్లేట్లైనా ఇత్తడి ప్లేట్లైనా పెట్టుకోవచ్చు. తమలపాకు అయితే ఖచ్చితంగా పెట్టండి. సో ఇలా తయారు చేసుకున్నాం కదా. సో ఇవి మనం వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టి వెలిగించుకోవచ్చు. నేను అన్నీ తయారు చేసి ఇస్తాను, ఎప్పుడు మా ఆయనే వెలిగిస్తారనమాట. సో pindi deepalu పెట్టుకునే పద్ధతి ఇదండి. సో మీకు కుదిరితే పొద్దున పెట్టుకోండి, లేకపోతే సాయంత్రం వెలిగించుకున్నా సరే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వెలిగించుకోవచ్చు. కొంతమంది కామెంట్స్లో స్వప్న ఇంట్లో పనంతా అయిపోయేసరికి మా పిల్లలు వెళ్ళి మా ఆయన వెళ్ళి అన్ని వర్క్స్ చేసుకునేసరికి పదకొండు అవుతుంది, అప్పుడు పూజ చేయొచ్చా అంటే, అలాంటివన్నీ వదిలేయండి ఫస్ట్. మీకు ఎప్పుడు కుదిరితే, మీకు టైం దొరికినప్పుడు హడావిడిగా కాకుండా చేసే ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి. ఇదే టైంకి చేయాలి, ఇప్పుడే చేయాలి, ఇలాగే చేయాలి, ఇదే సమర్పించాలి, ఇవే వేసుకోవాలి అన్నది ఫస్ట్ మనసులో నుండి తీసేయండి ప్లీజ్. మనకి కావాల్సింది దేవుడికి మనస్ఫూర్తిగా మనకున్న సంతోషాలు బాధలు అన్నీ అమ్మతో చెప్పుకుంటే అమ్మ చూసుకుంటుందండి. చాలామందితో ఇదే ప్రాబ్లం అవుతుంది, అసలు కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. దేవుడికి మనిషికి మధ్యలో ఇంకెవ్వరు లేరు. మనం ఏం చేస్తున్నా, మనం ఎలా నడుస్తున్నా, ఏంటి అన్నది అంతా దేవుడు చూస్తున్నాడు అన్నది నా నమ్మకం. పదకొండు అయినా పర్లేదు, పదకొండున్నర అయినా పర్లేదు, కాకపోతే పన్నెండు లోపల పూజ పూర్తి చేసేసుకోండి. మిట్ట మధ్యాహ్నం కదా, దేవుళ్ళకు కూడా కాస్త రెస్ట్ ఇవ్వాలి కదా. సో అది మనకి దేవుళ్ళకి పన్నెండు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రెస్ట్ టైం లాగా ఇచ్చేసి, ఐదు తర్వాత మీకు కుదిరినప్పుడు సందవేళలో మీకు ఈ ఇష్టం ఉన్నప్పుడు రాత్రి తొమ్మిది గంటల వరకు హ్యాపీగా పూజ చేసుకోండి. కుదిరినప్పుడు మనసు ముఖ్యం, భక్తి ముఖ్యం. మనం ఎలా ఉన్నామన్నది ముఖ్యం కాదు, ఎక్కడున్నామన్నది కూడా ముఖ్యం కాదు. అడవిలో ఉండండి, వర్క్లో ఉండండి, ఐదు నిమిషాలు టైం తీసుకొని దేవుడికి కేటాయించండి అన్నది నా ఉద్దేశం. సో లోపలికి పంపించేస్తున్నాను. ఇంకా మా పూజకి టైం అవ్వలేదండి, అన్నీ సర్దుకుంటున్నాము. అవంతా సెట్ చేసిన తర్వాత వెలిగించేస్తామన్నమాట. నాకు తెలిసి ఇంకా pindi deepalu ఎలా వెలిగించాలి అన్నది మీకు ఒక క్లారిటీ వచ్చిందని నా ఉద్దేశం. సో ప్లీజ్ అండి, దేవుడికి మనకి మధ్యలో ఆ బాండింగ్ పెంచుకోండి, కానీ నమ్మకం ఉంటే పర్లేదు, మూఢనమ్మకంగా మటుకి వెళ్ళండి. అండ్ ఇందులో కూడా మీరు కామెంట్స్ పెట్టకండి, స్వప్న ప్లాస్టిక్ మీద పెట్టావు, ప్లాస్టిక్ వాడొద్దు అది ఇదని. అట్లాంటివి ఏం ఉండవండి. నేను ఇత్తడి ప్లేట్లు వాడాను, లోపల వెండి ప్లేట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇది పువ్వులు పెట్టుకునే డబ్బా అనమాట. ప్లాస్టిక్ యూస్ చేయాలి, దేవుడి దగ్గర పెట్టాలి అని కాదు, యూస్ చేయకూడదని నాకు తెలుసు. దీని గురించి మటుకి కామెంట్స్ పెట్టకండి.
వెండి ప్లేట్లు ఉన్నాయి ఇంట్లో, అన్నీ ఉన్నాయి. వీలు కొద్దీ టైం కొద్దీ నేను మీకు చూపిస్తున్నాను అంతే.
శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశనం దీపజ్యోతి నమస్తుతే.
కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశయ దీపం జ్యోతి నమస్తుతే.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే.
ఇలా మనం pindi deepalu వెలిగించుకొని అయ్యవారికి సమర్పించాలి. అయితే చాలామంది మళ్ళీ డౌట్ అడుగుతారు, ఖచ్చితంగా తలస్నానం చేయాలా, తలస్నానం చేసే వెలిగించాలా అంటే అలా ఏం లేదండి. తలస్నానం చేయకపోయినా పర్లేదు, చక్కగా ఫ్రెష్గా స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని దీపం మనం వెలిగించుకోవచ్చు. పూజ చేయడానికి మనసు ముఖ్యం, మళ్ళీ మళ్ళీ నేను అదే చెప్తున్నాను. సో వెలిగించుకోండి. pindi deepalu కేవలం ఇంట్లో మనశ్శాంతిగా ఉండడం కోసం, మన తృప్తి కోసమే వెలిగిస్తున్నాం. ఇలా వెలిగించడం వల్ల ఏదో కలిసి వస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి అలా కాదు. ప్రశాంతంగా ఉంటాం. ప్రశాంతంగా ఉన్నదానికన్నా ఇంకేం కావాలి?